ఓం నమో విరాట్ వెంకటేశాయ సూర్యనారాయణాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సూర్యనారాయణ్ణి జన్మమాసము మాఘమాసము ఆదివారము రోజున జయ ద్వాదశి రోజున ద్వాదశాదిత్యుని దర్శించిన వారికి సమస్త గ్రహ బాధలపైన జయము కలుగుతుంది. మాఘమాస జయ ద్వాదశి ఆదివారం రోజున ద్వాదశాదిత్యుని దర్శించిన వారికి సమస్త రోగాలపైన జయము కలుగుతుంది. మాఘమాసంలో ద్వాదశాదిత్యుని దర్శించిన వారికి శత్రువులపై జయము కలిగి రాజయోగము, అధికారము, కీర్తి కలుగుతాయి. భాస్కరాయ విద్మహే ద్వాదశాదిత్యాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.